గోపాలకృష్ణ గారు, గత ఐదేళ్ల పరిపాలనలో జరిగినటువంటి అనేక రకాల ప్రజా ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే పరిపాలనా విధ్వంసం కానివ్వండి, ఈ ఐదారు నెలల్లోనే గాడి పడుతున్నట్టుగా ఈ రోజు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఏదైతే గ్రామ స్థాయిలో రెవెన్యూ సదస్సులను పెడితే కొన్ని వేల కంప్లైంట్లు నోట్ అవుతున్న పరిస్థితి ఎలా చూడాలంటారంటే, chandrababu naidu గారు ప్రతిదీ ఆలోచించి చేస్తారనడానికి ఇది ఒక ఉదాహరణ అనుకోవచ్చా? ఈ గ్రామ రెవెన్యూ సదస్సుల గురించి మీ అభిప్రాయం?
ఒక్క గ్రామ రెవెన్యూ సదస్సులు అనౌన్స్ చేసిన తర్వాత ఒక్క రోజులో పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చాయి. ఇంకా ఇంకొక బహుశా ఒక ఇరవై రోజుల పైచిలుకు దానికి ఇంకా కాల పరిమితి ఉంది. నేను అనుకోవటం ఈ లిటిగేషన్స్ అన్నీ ఒక లక్ష పైగా దాటిపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో జులుం ప్రదర్శించి రైతుని ఇబ్బంది పెట్టి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టి, అలాగే ప్రజల మొత్తం ఒక పద్ధతి లేకుండా యాక్ట్ని ఫాలో అవ్వకుండా పొలిటికల్ దందా అనేది జరిగింది. ఆ పొలిటికల్ దందా జరిగిన భాగంలోనే ఈ యొక్క రెవెన్యూ లిటిగేషన్స్ బాగా పెరిగినాయి. ఇవి కనుక కోర్టులో వెళ్తే కోర్టు పరిధిలో చాలా కాలాతీతం అవుతుంది. అందుకనే మనం ముందుగా ఈ ప్రభుత్వాన్ని కి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం సముచిత నిర్ణయం. రెవెన్యూ సదస్సులు పెట్టి వాటి ద్వారా వచ్చిన అప్లికేషన్స్ని ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేసి, ఆ కమిటీలు ఉన్నాయి, విలేజ్ లెవెల్ కమిటీస్ ఉన్నాయి, ఎంఆర్ఓ కమిటీస్ ఉన్నాయి, ఆర్డీఓ కమిటీస్ ఉన్నాయి, కలెక్టర్ ఆధ్వర్యంలో కలెక్టర్ సూపర్విజన్లో జరుగుతాయి. స్పీకింగ్ ఆర్డర్స్ ఇష్యూ చేస్తారు. ఒకవేళ స్పీకింగ్ ఆర్డర్స్లో కూడా ఏమన్నా లోటుపాట్లు ఉన్నా లోపాలు ఉన్నా అప్పుడు ఆటోమేటిక్గా కోర్టుకు వెళ్ళొచ్చు. కానీ ఏదైనా కానీ రెవెన్యూ రికార్డుకి ఎఫ్ఎంబి రికార్డ్స్కి పరిబడి ఆ పరిమితిలోనే జరుగుతాయి కదా. అలాగే ఎందుకు మార్చారు పేర్లు? కొన్నేమో తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చని వాళ్ళకి, పార్టీ వాళ్ళకి, వాళ్ళ పార్టీలో వ్యతిరేకంగా ఉండే వాళ్ళకి, ఇతర పార్టీల వాళ్ళని ల్యాండ్స్ అవి గవర్నమెంట్ ల్యాండ్స్గా కూడా చూపించారు, అవి చుక్కలు పెట్టారు. ఇవన్నీ మరి అరాచకం కదా, అలా చేయొచ్చా? ప్రజాస్వామ్యయుతంగా ప్రతి పార్టీలో ఏ వ్యక్తికైనా సమాజంలో భావస్వేచ్ఛ అనేది ఉండాలి. అంతేగాని వీడు నా పాట పాడట్లేదు, నా పార్టీ గొడుగు కిందకి రావట్లేదు, లేకపోతే నా పార్టీ చేసిన విధానాలని ప్రతిరోజు అది తప్పు నిర్ణయాలైనా కానీ హర్షించట్లేదు కాబట్టి వీడిని మానసికంగా ఆర్థికంగా నేను ఇబ్బంది పెడతాను అని అంటే మరి దాని సొల్యూషన్ ఏముంది? మరి ఇంత అనుభవం గల నాయకుడిగా chandrababu naidu గారు చేసింది చాలా మంచి పని. ఈ పరిణామాలు చాలా మంచివి.
సో వీటిలోనే జగనన్న ఇళ్ల కాలనీలకు సంబంధించిన పొలాలకు సంబంధించి కూడా అంటే వాళ్ళు రైతులకి కనీసం ఏం పే చేయకుండానే వాళ్ళు ఆక్రమించుకొని వాటిలో సెంటు స్థలాలు సెంటున్నర స్థలాలు ఇచ్చేసారనే కంప్లైంట్ కూడా వస్తున్నాయి సార్.
అంటే రెండు రెండు రకాలు ఉన్నాయి. రైతులకి పే చేయకుండా కాదు, వాళ్ళకి మార్కెట్ ధరని పెంచి, ఎక్కువగా పెంచి బడ్జెట్కి బొక్కబెట్టి మధ్యలో కొంతమంది దళారులు చేరి, అలాగే రాజకీయ నాయకులు కొంతమంది చేరి ఆ సంపదను పంచుకున్న దాఖలాలు కొన్ని ఉన్నాయి. అలాగే రైతుకి అమాయకుడు ఉంటే తెలియకుండా మార్కెట్ ధర కంటే తక్కువ ఇచ్చి సరైన కన్సిడరేషన్ లేకుండా రెండు వేల పదమూడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్లో ఆ కన్సిడరేషను ఆ దామాషాల ప్రకారం ఆ యాక్ట్ ప్రొవిజన్ ప్రకారం చేయకుండా అన్యాయం చేసినవి ఉన్నాయి. ఆ తర్వాత పట్టాలు ఇచ్చిన విధానం డమ్మీ పేర్లతో, లేకపోతే పార్టీ వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి నాలుగేసి ప్లాట్లు ఇచ్చుకుని ఉన్నాయి. సో ఇవన్నీ మొత్తం రెవెన్యూ సదస్సులో కానీ లేకపోతే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ యొక్క వీళ్ళు చేసిన అరాచకాల యొక్క ఎక్విజిషన్లో జరిగిన అవకతవకలను కానీ ఎంక్వైరీ చేస్తే అవన్నీ సరే సరి చేస్తారు, చెయ్యాలి కదా. అది
ఇవి చిన్న చితగా అనుకుంటే ఈ రోజున ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ ఆయన తనయుడు మిథున్ రెడ్డి మీద కానీ కొన్ని వేల ఎకరాలు ఆక్రమించుకొని వాటికి సంబంధించిన దస్తావేజులు కూడా తగలబడిపోయిన వార్తలు కూడా మనం చూసిస్తాం చూసాం సార్. కానీ వీటిలో అయినా కనీసమైన సరైన న్యాయం బయటకు వస్తుందంట. అన్నమయ్య జిల్లా కానివ్వండి, లేకపోతే చిత్తూరు జిల్లాలో.
ఇప్పుడు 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 అందులో అరాచకాలు అరాచకాలు ఉన్నప్పుడు, అక్రమాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏదో ఒక పద్ధతిలో ముందు దొరకకుండా ఒక అలజడి సృష్టించి వాళ్ళకున్న ఆఫీసర్స్లో ఉన్న అనుగుణ వర్గాన్ని లేకపోతే అక్కడున్న ఫ్యాక్షనిజాన్ని అడ్డుపెట్టుకొని రికార్డ్స్ తగలెట్టారు. రికార్డ్స్ తగలెట్టినంత మాత్రాన అవి సమసిపోతాయని నేను అనుకోను. ఎందుకంటే ఒక నోట్ ఫైలు ఎప్పుడైనా ప్రభుత్వంలో నడిచేటప్పుడు అది ప్రతి ఆఫీస్లో కూడా అది ఎక్కడైతే ఆ ప్రాసెస్లో ఉన్న అఫీషియల్స్ ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఆఫీస్లో సర్క్యులేట్ అయి ఉంటాయి కదా. అవి కొంచెం లేట్ అవుతుంది తప్ప న్యాయం జరగటం, బట్ అవన్నీ బయటకు వస్తాయి.
సో గత ఐదేళ్ల కాలంలో అమరావతికి సంబంధించి దాన్ని ఎలాగైనా సరే అమరావతిని లేదా ఆ క్యాపిటల్ని విధ్వంసం చేయాలని కానీ లేకపోతే అక్కడ అభివృద్ధి చేయకూడదని కానీ అనేక రకాల ఆరోపణలు చేశారు. ముంపు ప్రాంతం అన్నారు, సమాధులు అన్నారు, లేకపోతే అక్కడ శ్మశానం అన్నారు. ఇన్ని చేసిన అదే అమరావతి ఐదేళ్ల తర్వాత ఇప్పుడు chandrababu naidu గారు ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ రైల్వే జోన్ అని కానీ, అంటే మొన్న ఈ మధ్య సుమారు పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు కోట్ల రూపాయల ఇంజనీరింగ్ పనులు ప్రభుత్వం ముందుకు వచ్చిందంటే ఎలా చూడాలి సార్ ఇదంతా?
అంటే అమరావతిని చంపేయటం అనేది ఒక రాజకీయ క్రీడ. ఆ రాజకీయ క్రీడలో భాగమే రాష్ట్రం నష్టపోయింది, రైతులు నష్టపోయారు, ప్రభుత్వం నష్టపోయింది, ప్రజల సొమ్ము అనవసరంగా వృధా అయింది. నలభై ఒక్క వేల కోట్ల వరకు పైచిలుకు సుమారు ఆ రోజున టెండర్ పిలిస్తే పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఐదు వేల కోట్ల వరకు పనులు పూర్తయినాయి. ఇంకా వాటిలో కొన్ని బిల్లులు కూడా పెండింగ్ ఉన్నాయి. అస్తవ్యస్తంగా చేయటంలో ఒక భయాన్ని క్రియేట్ చేసి ఏజెన్సీలను కూడా పారిపోయేటట్టు చేసి ఆ చేసిన వర్క్లోను కూడా కొంత మెటీరియల్ని దొంగతనం చేసి డిస్ట్రక్షన్ మోడ్లో తీసుకెళ్లారు. అయినా వీళ్ళకి చట్టపరిధిలో ఏ శిక్ష పడలా, మితిమీరి చేశారు. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం మళ్ళీ ఎన్డీఏలో భాగస్వామి పార్టీలన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే మొదటి నుంచి కట్టుబడి ఉంది అమరావతికి కానీ రాజధానికి కానీ తెలుగుదేశం పార్టీ. బీజేపీ కూడా డీలీ డాలీ సిచ్యువేషన్లో, పొలిటికల్ సిచ్యువేషన్లో, పొలిటికల్ ఆ యొక్క విధానాల్లో కొంత నష్టం చేకూర్చింది. దాంట్లో మనమేమి ఇవాళ ఏదో కేంద్ర ప్రభుత్వంలో పవర్ ఉందని చెప్పేసి ఉన్న వాస్తవాన్ని మాట్లాడుకోకపోతే మనం చదువుకున్న విఘ్నులు కాదు అని చెప్పేసి నా భావన. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మొదట్లో దాంట్లో ఏదో జరిగిపోయింది అని చెప్పేసి ఆయన కూడా కొంత అలజడి సృష్టించి కొంత స్టేట్మెంట్స్ ఇచ్చారు. చివరికి తేలింది ఏంటంటే మొత్తం విధానం ల్యాండ్ పూలింగ్ విధానం సక్రమంగా జరిగింది, ఎటువంటి అవకతవకలు లేవు. ఇది అమరావతిని కమ్మ కమ్మ కమ్మరావతి అని అన్నా కానీ అది ఎక్కడ ప్రూవ్ అవ్వలేదు. ఎక్కువ శాతం మంది నాన్ కమ్మాస్ ల్యాండ్ హోల్డింగ్సే దాంట్లో ఉన్నాయి. కాబట్టి నోరు తెరిచి అడిగి అన్యాయం జరిగింది, చట్ట ప్రకారం మాకు న్యాయం చేయండి అని ముందు లీడ్ తీసుకుంది ఎక్కువ శాతం కమ్మవారు ఉన్నారు ఉద్యమాల్లో కానీ, ఏ పార్టీలో ఉన్నా కానీ, అలాగే న్యాయపరమైన పోరాటంలో కానీ వృత్తిపరంగా వీళ్ళకి కొంచెం చైతన్యం ఎక్కువ కాబట్టి ఆస్తిని భూమిని దక్కించుకునే విధానం మిగిలిన కులస్తులకు కూడా వాళ్ళకి రక్షణ కల్పించాలి కాబట్టి సమాజంలో వీళ్ళు ముందడుగు వేస్తారు కాబట్టి ప్రతి విషయంలో వీళ్ళు తెర మీదకి వచ్చారు. అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు దానికి తోడు ఆయన చేసిన దాష్టికం అరాచకం ఏంటంటే మాట్లాడితే అఫీషియల్స్ని కమ్మారన్నారు, అలాగే రాజకీయ నాయకులు అమరావతి కూడా కమ్మారికే దోచిపెడుతున్నారని ఒక దుష్ప్రచారం ప్రపంచవ్యాప్తంగా చేశారు. ఆ చేసిన భాగంలో వీళ్ళలో కసి పెరిగింది. కసి పెరిగి మేము ఇంత నిజాయితీగా మేము పనిచేస్తే, ఇంత నిజాయితీగా భూములు ఇస్తే, ఇంత నిజాయితీగా రాష్ట్రానికి తోడ్పాటు అందిస్తే, మా కష్టార్జితాన్ని మేము వీళ్ళకి ఇచ్చేస్తే, అందులో కమ్మజాతి ఏంటంటే కమ్మ క్యాస్ట్ ఎప్పుడు కూడాను భూమిని నమ్ముకుని బతికిన క్యాస్ట్. ఆ భూమిలో వచ్చిన ఆదాయ వనరులు కానీ, ఆ భూమిలో అమ్మితే వచ్చిన ఆదాయ వనరులు కానీ ఈక్విటీగా పెట్టి విద్యా సంస్థలు నెలకొల్పినా, హోటల్ పరిశ్రమ పెట్టినా, ఇండస్ట్రీస్ పెట్టినా, మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టినా, జీడిపికి తోడ్పడే ఎటువంటి పెట్టుబడి అయినా సరే భూమి నుంచి వచ్చిన ఆ ఇన్కమ్ వనరులతోనే పెట్టారు. ఆ కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులకి వీళ్ళకి బాధ ఉంటుంది సహజంగా. మనం చూడాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు క్యాస్ట్ పక్కన పెట్టేసేసి ఏ కులమైనా కానీ ఎవరైనా కానీ జీడిపికి ఎక్కువ శాతం రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర పురోభివృద్ధికి, రాష్ట్రం యొక్క జీడిపికి, ఇన్కమ్ లెవెల్స్కి ఎవరు తోడ్పడ్డారు, ఆ అది కులంతో సంబంధం లేకుండా ఆ వర్గాల్ని అణగదొక్కకుండా, ఒక రాజకీయ కక్షపూరిత వాతావరణాన్ని సృష్టించకుండా న్యాయపరమైన సముచిత నిర్ణయాలు తీసుకొని ఒక ఇంపార్షియల్ పరిపాలన సాగించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంది. ఇప్పుడు కూడా chandrababu naidu గారిని కమ్మారికి ఏం చేయట్లేదు అని అంటారు. కమ్మారికి చేస్తే కమ్మారికి ఏం చేయాలి ప్రత్యేకించి? అసలు ఎందుకు ఆ ప్రశ్న ఉత్పన్నం అవుతుంది? ఏదో కొద్దిగా డిలే అయిపోతే అవతల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఒక చెడు సాంప్రదాయానికి తెరతీశారు. ఎందుకు తెరతీశారు? రెడ్డి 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 అవతల కమ్మ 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 అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఒక దుష్టిత పాలన, దుష్ట పాలన లాగాను ఒక కమ్మ క్యాస్ట్ని టార్గెట్ చేయటం వల్ల ఏమైంది, వీళ్ళలో కక్ష పెరిగి ఇప్పుడు chandrababu naidu గారు అందరినీ సమానంగా చూడటం వల్ల ఆయన పరిపాలనా పద్ధతులు వేరుగా ఉంటాయి. ఆయన పరిపాలనా పద్ధతులు ఎలా ఉంటాయంటే, కాదు కాదు అట్లా అట్లా ఆయన ఎప్పుడు కూడా రూల్ పొజిషన్ చూస్తారు, లేట్ అయినా చట్ట ప్రకారం న్యాయం చేయాలని చూస్తారు.
అంటే అయిన వాళ్ళకి ఏదో చేయడం లేదు.
అంటే ఆయనకి అట్లాని కమ్మారి మీద అభిమానం లేదా, కమ్మ కుటుంబం మీద, కమ్మ కమ్మ కులం మీద ప్రేమ లేదా అంటే ఉంటుంది సహజంగా. ఏ కులంలో అయినా కానీ వాళ్ళు పుట్టిన కులంలో ఉంటుంది. చంద్రబాబు గారు లేదని ఎందుకు అనుకోవాలి? కానీ ఆయన ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న కమ్మ సంఘాలు కానీ కమ్మారు కానీ నేను అందరికీ చెప్పేది ఏంటంటే, విన్నవించేది ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదో అన్యాయం జరిగిపోయింది, ఏదో లేట్ అయిపోయింది, ఏదో పడిపోయింది, మనకేదో అన్యాయం జరిగిపోయిందని ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుని మీరు భుజాన వేసుకొని మళ్ళీ చంద్రబాబు గారికి అదే అపవాదు కట్టి ఇవన్నీ చేస్తే అది మంచి పద్ధతి కాదు. అందరికీ నేను సవినయంగా మనవి చేసేది ఏంటంటే, కులం కాదు, మీ కులంలో మీరు బాగుపడండి, మీ కులంలో ఉన్న వ్యక్తుల్ని మీరు చేదోడు వాదోడుగా ఉండండి, అభివృద్ధి చెందండి. కానీ ప్రభుత్వాల్లో నిర్ణయాలను తీసుకెళ్ళి ప్రభుత్వ నిర్ణయాల మీద మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయాలని కనుక ట్రై చేస్తే అది అవివేకం, అజ్ఞానం. ప్రతి కమ్మ సంఘానికి నేను వార్నింగ్ ఇస్తున్నాను, మంచి సాంప్రదాయం కాదు. ఈ వాళ్ళు చేసిన దుష్ట సాంప్రదాయానికి మీరు తెరతీయద్దు.